Tollywood star hero power star Pawan Kalyan గారు ప్రస్తుతం జనసేన పార్టీ ద్వారా గెలిచి ఆయన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం అయిన విషయం మనకందరికీ తెలిసిందే. ఆయన ప్రస్తుతం సినిమాలు వదిలేసి రాజకీయాల్లో బిజీగా ఉన్న విషయం తెలిసిందే. ఇకపోతే Pawan Kalyan గారి వారసుడు అప్పుడే వస్తున్నాడని ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు పవన్ వారసుని చూస్తే ఎలాంటి అనుమానాలు కూడా రావు. హీరోకు కావాల్సిన ఫిజిక్, ఉండాల్సిన లక్షణాలు అప్పుడే తెచ్చుకుంటున్నాడు Akira Nandan. Pawan Kalyan గారు రెగ్యులర్గా సినిమాలు చేయడం అనే విషయం మనకందరికీ తెలిసిందే. మరోసారి రాజకీయాలు చేస్తున్న విషయం తెలిసిందే. దాంతో ఆయన అభిమానులకు ఏదో తెలియని లోటు కనిపిస్తూనే ఉంది. మెగా కుటుంబంలో ఎంతమంది హీరోలు సినిమాలు చేసినా కూడా పవన్ సినిమాలు రావడం అనేది బాధ వాళ్ళలో కనిపిస్తోంది. ఎంతమంది హీరోలు వచ్చినా పవన్ సినిమా వచ్చినప్పుడు ఉండే పండుగే వేరు. పవర్ స్టార్ సినిమాలకున్న క్రేజ్ అలాంటిది. మరి ఆయన సినిమాలు హిట్ అయినా ఫ్లాప్ అయినా కూడా అభిమానులు మాత్రం అలా వేచి చూస్తూ ఉంటారు. ఇకపోతే Akira Nandan తాజాగా మళ్ళీ సినిమాలోకి ఎంట్రీ ఇస్తారని ఒక న్యూస్ తెగ వైరల్ అవుతోంది. ఇకపోతే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం Pawan Kalyan గారి వారసుడు ఎంట్రీ ఖరారైతే దాన్ని ఎవరు నిర్మిస్తారు, దర్శకుడు ఎవరనేది మాత్రం ప్రస్తుతానికి సస్పెండ్గా మారింది. అయితే ఇండస్ట్రీలో ప్రస్తుతం వినిపిస్తున్న సమాచారం ప్రకారం ఆయన అన్న mega power star Ram Charan తన కొణిదెల ప్రొడక్షన్ కంపెనీలో అకీరా తొలి సినిమాను నిర్మిస్తారని తెలుస్తోంది. సొంత నిర్మాణ సంస్థలోనే తమ్ముడు సినిమా ఉండబోతుందనే ప్రచారం అయితే గట్టిగా జరుగుతున్న విషయం తెలిసిందే. మరోవైపు Pawan Kalyan గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎంగా తన హోదాతో ప్రజలకు అన్ని మంచి చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. దీంతో Pawan Kalyan గారు రాజకీయాలతో బిజీగా ఉండడంతో Akira Nandan సినిమా ఎంట్రీ గురించి రామ్ Charan ముందు నడిపిస్తున్నారట.